Hi munchkins, happy Dasara. మన నవరాత్రి సిరీస్ చూస్తున్నారా? ఒకవేళ చూడకపోతే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నవరాత్రి సిరీస్ అంతా చూసి వచ్చేయండి. లాస్ట్ త్రీ డేస్ లో మంచి మంచి వీడియోస్, మంచి మంచి రెసిపీస్ చూసారు కదా. అలాగే ఈ రోజు ఫోర్త్ డే ఏ అమ్మవారిని కొలుస్తాం, ఏ నైవేద్యం పెడతాం, ఆ రెసిపీ ఏంటి, ఆ స్టోరీ ఏంటి అన్ని ఈ వీడియోలో చూద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Welcome to Mom and Munchkins. ఈ రోజు ఫోర్త్ డే. ఫోర్త్ డే మనం ఎవరిని కొలుస్తాం తెలుసా? కూష్మాండ అనే అమ్మవారిని కొలుస్తాం. అయితే ఈ రోజు అమ్మవారికి ఇష్టమైన అల్లం వడలు మమ్మీ రెడీ చేసేలోపు మీకు ఒక స్టోరీ చెప్పేస్తాను, వినండి. దుర్గమ్మ మనకి నాలుగో రోజు కూష్మాండ అవతారంలో దర్శనమిస్తుందంట. కూష్మాండ అంటే ఏంటి తెలుసా? కూ అంటే చిన్న, ఉష్మ అంటే ఎనర్జీ, అండం అంటే కాస్మిక్ ఎగ్. అంటే ఒక చిన్న కాస్మిక్ ఎగ్ ని ఆవిడ నవ్వుతూ తయారు చేసిందంట. ఆ చిన్న కాస్మిక్ ఎగ్ ఏంటో తెలుసా? మన ఎర్తే. అప్పట్లో ఎర్త్లో అంతా చీకటి నిండిపోయి ఉంటే ఆవిడ ఒక చిన్న నవ్వు నవ్వి విశ్వమంతా వెలుగుని పంచిందంట. ఆవిడ వల్లే స్టార్స్ పుట్టాయని, సన్ వచ్చిందని, విశ్వంలో వెలుగు వచ్చిందని చెప్తూ ఉంటారు. అయితే ఈ అమ్మవారు పాజిటివిటీకి ప్రతీక. అందుకని ఈ రోజు మన అమ్మవారిని కొలిచేటప్పుడు ఒక చిన్న నవ్వు నవ్వితే నాకు ఎన్నో న్యూ బిగినింగ్స్ రావాలి అని మనం నవ్వుతూ ఈ పూజ చేసుకుందాం. సరే, అంతా అయిపోయింది. మన అల్లం వడల రెసిపీ ఏంటో చూసేద్దాం. Let's get into kitchen, let's get started.
వంట చేసేది అమ్మాయినా బిల్డప్ మనం ఇస్తాం కాబట్టి ఈరోజు రెసిపీ కూడా నేనే చెప్పేస్తున్నాను. ముందుగా ఒక చిన్న గ్లాస్ మినపప్పు తీసుకుని దాన్ని ఒక బౌల్లో వేసుకుని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. బాగా వాష్ చేసుకున్న తర్వాత దీనిలో కొంచెం వాటర్ పోసుకొని ఒక త్రీ ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. దీన్ని మిక్సీలో వేసుకుని కొంచెం థిక్ పేస్ట్, మరీ జారుగా చేస్తే వడలు రావు. ఇవన్నీ మమ్మీ డైలాగ్సే, మనం జస్ట్ కాపీ. దాంట్లో ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని ఒక పేస్ట్లా చేసుకోవాలి. ఆ పేస్ట్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అల్లం వడలు చేస్తున్నాం కాబట్టి సన్నగా తరిగిన అల్లం కూడా ఇందులో వేసేసుకోవాలి. దాంతోపాటు తరిగిన పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు,
దాంతోపాటు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని నీట్గా మిక్స్ చేసుకోవాలి. వడ జారుగా అయిపోతే కాదు కాదు ఏదో చెప్పిందే, మిశ్రమం జారుగా అయిపోతే వడ రాదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా థిక్గా ఉండేలాగే చూసుకోవాలి. తర్వాత బాండలు పెట్టాలి, దాంట్లో ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడయ్యాక టకటకటకటకటక మా అమ్మలాగా వడలేసేసుకోవాలి. మనకంత సీన్ లేదు కాబట్టి చిన్నగా ప్రశాంతంగా ఒకదాని తర్వాత ఒకటేసి తీసేసుకోవాలి. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఎలా చేస్తామనేది ఒకసారి చూసేయండి. అలా కొంచెం రెడ్డిష్ షేడ్ వచ్చే వరకు ఆయిల్లో ఉంచుకోవాలి. తర్వాత జాగ్రత్తగా నూనె పైన పోసేసుకోకుండా జాగ్రత్తగా వాటిని తీసి ఒక ప్లేట్లో టిష్యూ వేసి ఆ వడని దానికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అయ్యయ్యో, ఇవి వడలు కాదండి గారెలు అంటారేమో, మా నెల్లూరులో వీటిని వడలనే అంటారు. ఇంకా మాకు ఇంకా స్పెషల్గా మసాలా వడలు కూడా ఉంటాయి, అవి కావాలంటే నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేసి చూపిస్తాం. సో మీరు గారెలు అనుకోవాలంటే అనుకోండి, కానీ ఇవైతే మాత్రం మా వడలే అంతే. ఇవి నెల్లూరులో వడలే అంతే.
మనలాంటి మాస్టర్ షెఫ్స్ అయితే ఒక ఐదు వేసుకొని ఆపేసేవాళ్ళు. మా అమ్మ యాక్చువల్ మాస్టర్ షెఫ్ కాబట్టి ఒక పదిహేను ఇరవై టకటకా చేసేసింది. సో సెకండ్ టైం అయినా చూసి నేర్చుకుంటామని ఇంకొకసారి చూపిస్తున్నాము, చూసేయండి. చూసేసి అలా రెడ్గా వచ్చినప్పుడు ఇందాక చెప్పాను కదా, టిష్యూ వేసుకొని ఆ వడల్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అంతే, అల్లం వడలు రెడీ. మనం చెయ్యకపోయినా రెసిపీ మనం చెప్తుంటే ఆ ఫీలే వేరబ్బా.
నవరాత్రుల్లో నాలుగో రోజు ప్రసాదం అమ్మవారికి ఎంతో ఇష్టమైన అల్లం వడలు.
భలే ఉందేమా, మీకు కూడా నచ్చిందా? ఇప్పుడు చట్నీ వేసేయమంటే కొడతదేమో కానీ అమ్మవారికి ప్రసాదం పెట్టేశాక నేను ఏదో ఒకటి మేనేజ్ చేసి అల్లం వడలు తినేస్తాను. మా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా కమెంట్ బాక్స్ లో చెప్పండి. అలాగే మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రేపు అంటే ఫిఫ్త్ డే ఏ అమ్మవారిని కొలుస్తాం, ఏ ప్రసాదం పెడతాం, దాని రెసిపీ ఏంటి అంతా రేపటి వీడియోలో చూద్దాం. Till then, Mum and Munchkin signing off for today. See ya. Bye చెప్పండి. ఆగండి మా, నన్నేం చూస్తారు కానీ మా ఆడియన్స్ కి బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్. నవరాత్రుల్లో నాలుగో రోజు ప్రసాదం.
పెట్టుగా, నాకు వచ్చు, నువ్వే నేర్పి మళ్ళా ఇలా పట్టుకో.
నవరాత్రుల్లో ఏంది మామా బ్రో?